ಎಷ್ಟು ಮೊಘಲ್ ಈ ಕಲಾವತಮ್ಮ ಶ್ರೀನಿವಾಸ್ ಎಂ ಚಂದ್ರಕಲಾ

जयलक्पी वज्रमराज वज्रम भूमि श्रीनिवास श्रीनिवास मोहन नायुड़ा मोहन नायुड़म भास्कर नायुड़ा குமாரி விமேஷ் ராகேஷ் கிரிபாபு ஏன்னா கோபால் கிருஷ்ணா பி கோபால் கிருஷ்ணா கிரண் குமார் தேவேந்திரா எல் ચંદ્રશેખર પી કૃષ્ણમૂર્તિ શિવકુમાથ કેન્દ્ર சு வனலட்சுமிவாச ரெடி எம் ஸ்ரீனிவாசு ரெடி டி முனிரத்னம் ரெடி முனிரத்னம் முனிரத்னம் கர்மசேவம் ముని వెంకటప్ప ఏనుగుల దాడుల వల్ల కొలమనేరు పరిసర ప్రాంతాల్లో దాదాపు నూట తొంభై ఐదు మంది లెవెల్ ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు నష్టం కావచ్చు అదేవిధంగా పశువులు నష్టం కావాలి వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మునుపు ఏదైతే జరిగిందో దానికి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా పరిహారం చెల్లించడం జరుగుతూ ఉంది కొత్తగా ఈ మధ్య జరిగినటువంటి దాడులన్నిటి కూడా త్వరలోనే వాటికి కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ప్రధానంగా ఈ సమస్యను పర్మినెంట్గా సాల్వ్ చేయాలనే ఉద్దేశము చాలా రోజుల నుంచి కూడా దీనిపైన ప్రభుత్వ పరంగా అధికారుల పరంగా అందరూ కూడా దానిపైన ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేకంగా ఒక సిస్టమ్ తయారు చేయాలా ఈ కుంకి ఏనుగులు కూడా తీసుకొచ్చి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ద్వారా కొంత ఉండేటువంటి మదపుట్టు ఏనుగులను కంట్రోల్ చేసేదానికి దాన్ని ఏ రకంగా చేయాలనే దానిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ప్రభుత్వ పరంగా కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆలోచిస్తా ఏదేమైనా కొంతవరకు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఏదైతే పెట్టామో ఈరోజు ముందు కింద ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఉంటే దాన్ని కూడా తెలివిగా తోసేస్తున్నాయి ముందు ట్రెంచులు కొడితే ట్రెంచులు కూడా మధ్యలో ఎక్కడైతే ట్రెంచులు తక్కువ లోతుందో అక్కడ మళ్ళా కూడా దాన్ని తీర్చి దాటి వచ్చే పరిస్థితి ఉంది ఈరోజు హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా కొత్తగా దాన్ని కూడా తీసుకొస్తూ అదే అదేవిధంగా ఎలిఫెంట్ టూరిజం కింద కూడా ఈ మన పలమునేరు నియోజకవర్గంలోనే మనకు ఈ పలము నేరు చుట్టే ఆ ఎలిఫెంట్ టూరిజము ప్లస్ ఈ కుంకు ఏనుగుల ద్వారా ఈ యొక్క నష్ట నివారణ చర్యలు ఏదైతే ఈరోజు ప్రాణ నష్టాలు కానీ ఆస్తి నష్టాలు కానీ ఇవన్నీ కాకుండా చర్యలు తీసుకోవాలని దానికి ఒక పెద్ద ప్రాజెక్ట్ కూడా తయారు చేయడం జరిగింది త్వరలోనే ఓ పదిహేను ఇరవై రోజులు ఈ నెల లోపలనే కూడా మనకు ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఏవైతే శిక్షణ కలిగినటువంటి ఏనుగులను ఈ ప్రాంతానికి తీసుకొచ్చి వాటి ద్వారా కంట్రోల్ చేయడమే కాకుండా ఎందుకంటే మంది బెంగళూరు మరి తిరుపతి హైవేకి సంబంధించినటువంటి దారి ఎక్కువగా కూడా తిరుమలకు భక్తులు వెళ్తూ ఉంటారు ఆ వచ్చినటువంటి వాళ్లకు ఈరోజు మన ప్రాంతంలో ఈ ఎలిఫెంట్స్ టూరిజం కింద తీసుకొస్తే కొంత టూరిజం కూడా డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ పరంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా తీసుకొస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ ముఖ్యంగా దీన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలనే దానిపైన త్వరలోనే పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయడానికి అన్ని విధాలు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నా దానికి సపరేట్గా గా కూడా ఒక యాప్ను కూడా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పరంగా అధికారుల పరంగా కూడా తీసుకున్నారు ఎలిఫెంట్స్ మూవ్మెంట్ ఏనుగుల మూవ్మెంట్ ఎక్కడైతే ఉంటుందో ముందే అప్రమత్తమయ్యే విధంగా ఆ యాప్ ను డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి కానీ వాళ్ళందరికీ కూడా ఆ మూమెంట్ తెలిస్తే అక్కడ మనము జాగ్రత్తగా ఉండేదానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని ఆ కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి ఈ యొక్క నష్ట నివారణకు ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి పరిహారం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా చేయడం జరుగుతుందని చెప్పి thank you